రోడ్ల మీద పోయేటప్పుడు మస్తు యాక్సిడెంట్లు అయితేనే ఉంటాయి. అందుకే మనం మస్తు జాగ్రత్తగా పోవాలి. మనం ఎంత జాగ్రత్తగా పోయినా కానీ కొంతమంది తాగొచ్చి లేకుంటే రాంగ్ రూట్లో వచ్చి పక్క పోంటి పోయేటోళ్ళను గుద్ది రూబాబు చూపిస్తా ఉంటారు. ఇగో గసండి పోరడే గీ పోరడు గా కథ ఏందో చూడుర్రా పారి.
మనం బండ్లు నడుపుకుంటా రోడ్ల మీద పోతే తాగి నడిపితేనో లేకపోతే రాంగ్ రూట్లో పోతేనో అయితే యాక్సిడెంట్లు పక్కా అవుతాయి. గదైతే చాలా పెద్ద తప్పు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన గాచారం బాగా లేకపోతే మన మానాన మనం సప్పుడు కాకుండా రోడ్ల మీదకించి పోయినా గానీ అవతలోడు వచ్చి గుద్దిపోతాడు. గీ ముచ్చట గిప్పుడెందుకంటారా చెప్తాయినూరి. గుజరాత్ రాష్ట్రం వడోదరాల గా ఏరియాలో ఓ పోరగాడు బగ్గా మందు తాగి 100 కిలోమీటర్ల స్పీడ్ తోని కార్నైతే డ్రైవ్ చేసుకుంటూ వచ్చిండు. ఇక 100 కిలోమీటర్ల స్పీడ్ అంటే అసలు బ్రేక్ వేస్తే ఏడావుతుంది? బ్రేక్ వేసుడు పక్కన పెడితే ఆ పనికే సోయి కూడా ఉండదు, ఎందుకంటే మందు తాగున్నాం కాబట్టి. ఇక గట్ల నిండా తాగి 100 కిలోమీటర్ల స్పీడ్ తో వస్తుంటే పక్కకించి పోతున్న బండికి తలిగి ఆడదాన్నే ఒక ఆమె చచ్చిపోయింది. ఇంకో ఇద్దరు ముగ్గురికి అయితే దెబ్బలు బాగానే తగిలినాయంట. అయితే గీ కారు నడిపిన పోరగాడు ఎవరంటే డిఎన్ టెక్నాలజీ కంపెనీ యజమాని కొడుకంట. మరి కంపెనీ ఉంది కాబట్టి గా మాత్రం బలుపు ఉంటది. నన్ను ఎవరేం చేస్తారు, మాకు మస్తు పైసలున్నాయి, ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, ఏమన్నా చేస్తా, ఏమన్నా అయితే మా అయ్య చూసుకుంటాడు అనే ధీమా అయితే ఉంటది వాళ్ళకు. గీ పైసలున్న వాళ్ళ దాంట్లో కొంతమంది గిట్లనే పాడై ఉంటారు. మరి వాళ్ళ అమ్మ నాయన కూడా అట్లనే చెప్పి పెంచిరేమో, నువ్వు జర్ర వయసుకు వచ్చినాక మంచి తాగే తందనాలాడు బిడ్డ, ఏమన్నా అయితే మేము చూసుకుంటామని చెప్పినట్టురు. లేకపోతే గింత బరితెగించి తాగి కార్ల గంత స్పీడ్ వచ్చి గిసొంటి ఘనకార్యం చేస్తాడు. ఈ కాలం పిల్లలకైతే భయం భక్తి లేకుండా పోయింది. క్లబ్బులల్లా పబ్బులల్లా తిరుగుడు, మందు తాగుడు, కార్లు నడుపుడు, యాక్సిడెంట్లు చేసుడు. ఇక కార్ల ఇద్దరున్నట్టున్నారు. ఓ పోరగాడు దిగుకుంటా నాకేం సంబంధం లేదు, ఆయనే డ్రైవ్ చేసిండని చెప్తున్నాడు. ఇక మన డ్రైవర్ సాబ్ దిగి అనదర్ రాహుల్ అనదర్ రాహుల్ అనుకుంటా ఒర్లుకుంటా వాళ్ళ ఫ్రెండ్ పేరు చెప్తున్నాడు. ఇక ఆయన కూడా ఇరికియాలి కదా మరి.
Another round! Another round! Another round! Another round! Another round! Another round! Nikita! Nikita Mary! Uncle! Uncle! Om Namah Shivaya! Om Namah Shivaya! Om Namah Shivaya!
तीन जन मर गए साले तेरी वजह से।
మొత్తానికి కారు అయితే ముంగలకు నుజ్జు నుజ్జు అయిపోయింది. లోపల కార్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి అయ్య జర కిందికి దిగి ఎగురుతున్నాడు. అరే రే రే పాపం, ఎంత పని చేస్తీవిరా అయ్యా ఉట్టి పుణ్యానికి. ఇంకా జరసేపు అయితే వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోతుండే. ఉట్టిగా తాగొచ్చి అలా జీవితాలు నాశనం చేస్తీవి. మళ్ళీ యాక్సిడెంట్ చేసి మునగా లెక్క రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నారు. జనాలు అయితే పట్టుకున్నారు కానీ వంగబెట్టి 4 దప్పరిచ్చేది ఉండే వీపులా. పోలీసులు అయితే స్టేషన్కి తీసుకుపోయిరంట. మనం దాయి బండి నడుపుడు కాదు, అవతలోడు దాయినా గానీ మనకే ఎసరున్నది. మీరిగినంగా తాయి గిట్ల బండ్లు నడిపారు. సూసిరిగా సిటికేసినంత సేపట్లు ఎంత పని అయిందో. పైలాంగుండూరు జర.